మన ఏసీబీ ఆఫీస్ సార్.
ఇటు సైడ్ ఎక్కడ
మన వరకు ఇచ్చారు సార్. పక్కన సైనిక్ వెల్ఫేర్ ఆఫీస్ సార్. అది సైనిక డిస్ట్రిక్ట్ సైనిక వెల్ఫేర్.
అది అది మన ల్యాండ్ కాదు కదా.
ఇది వాళ్ళ వరకు మన వరకు, అది మనది కాదు. వాళ్ళ వరకు వాళ్ళ వరకు మన కాదు సార్.
ఏసీబీది మన ల్యాండ్.
అది కొంచెం డిస్ట్రిక్ట్ రెవెన్యూ.
ఇవి ఇట్లాంటి క్వార్టర్స్ అన్ని
ఇవన్నీ మన ఈ కండోమ్ కాలనీ వాళ్ళు రిపేర్ చేసుకున్నారు.
ఇది
ఇది సార్, ఇది మన సార్.
ఇటు సైడ్
ఎస్ సార్. ఆ కనిపిస్తున్న బిల్డింగ్ ఎస్బీ ఆఫీస్ సార్.
ఈ ఈ రోడ్ వరకు మన ల్యాండ్.
ఎస్ సార్, అది ఉంది. ఆ పక్కన కూడా మనదే సార్.
అది
ఈ రోడ్డు నుంచి అటు నుంచి కూడా మన ఉన్నాయి.
గంట గంటకి లొకేషన్ కూడా తీసుకుంటాం సార్. ఏమైనా ఇంపార్టెంట్ విషయాలు అయితే ఎలర్టింగ్ ఆఫీసర్కి నోటీసులు పెడతాం సార్. ఐదు గంటల తర్వాత నైట్ మార్నింగ్ డే అంతా పెడతాం సార్. ఆ తర్వాత నెట్లో.
సక్సెస్ఫుల్లీ ప్రివెంటెడ్, సక్సెస్ఫుల్లీ ప్రివెంటెడ్ క్యాంప్ పెట్టారు.
సార్.
ఎక్కడైతే పెట్టలేదు, ఈ పెట్టినవి
పెట్టినాయి సార్.
నంబరింగ్ సింగిల్ నెంబర్ పడింది అనుకోండి
ఇప్పుడు వచ్చింది. మీరు ఎంతసేపు తర్వాత మీకు తెలుస్తుంది వచ్చిందని?
మేము అలా రీఫ్రెష్ చేస్తుంటాం సార్ సిస్టమ్.
ఎంతసేపులో చేస్తారు మీరు రిఫ్రెష్?
ఇక్కడ సిస్టమ్ దగ్గరే ఉంటాం సార్.
ఇప్పుడు ప్రతి ప్రతిరోజు ఒక కాల్ కూడా రాదు.
అలా సార్.
మరి మీరు ఉంటారు కదా.
సార్ ఒకవేళ ఒక్క నిమిషం రెండు నిమిషాలు లేట్ అయితే మాకు డీజీ కంట్రోల్ నుంచి మెసేజ్ పెడతారు సార్.
ఆ, ఆ,
ఇలా మెసేజ్ పెడతారు.
ఆ.
మెసేజ్ పెట్టి చెప్తారనమాట. ఒకవేళ మేము మేము మరీ అంటే లేట్గా ఏమైనా రెస్పాండ్ అయినా కాల్ చేస్తారు సార్ వాళ్ళు. అంటే ఇప్పుడు కాల్స్ తగ్గాయి సార్
ఇప్పుడు కాల్ వస్తే ఎక్కడ వస్తుంది అమ్మా? పెండింగ్లో వస్తుందా?
పెండింగ్లో. జస్ట్ అంటే వాళ్ళు ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు కానీ మొబైల్ అలాగా
ఓకే సరే. ఇప్పుడు ఈ టెస్ట్ కాల్ అనేది మీరు మీరు కనుక్కోవాలా? అంటే ఇప్పుడు దిశాలో రిక్వెస్ట్ వచ్చింది, మీరు ఫోన్ చేసి అడుగుతారా?
సార్. ఫోన్ చేసి ఫోన్ చేసి మేము అడుగుతాం సార్.
మీరు అడుగుతారా?
మేము కాల్ చేసి సార్ ఇలాగ క్లిక్ చేస్తారు ఏమైనా ప్రాబ్లం ఉండి కాల్ అడగరు సార్.
డీజీ కంట్రోల్ నుంచి ఏం అడగరా? లైక్ ఇప్పుడు డయల్ హండ్రెడ్లో అంతా వాళ్ళే.
క్లిక్ చేయలేదనుకోండి సార్, ఇక్కడ ఇదిగోండి టెస్ట్ అని పెడితే టెస్ట్ కాల్ అని క్లోజ్ చేసేస్తాం సార్.
ఉమ్.
ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉండి కాల్ చేస్తే ఎస్ఐ అని క్లిక్ చేస్తే కన్సల్ట్ పోలీస్ స్టేషన్ అన్నీ వస్తాయి సార్.
ఆ, ఆ, ఆ.
నియరెస్ట్వి అంటే ఒక ఫైవ్ కిలోమీటర్ లేదా మండలాన్ని బట్టి వాళ్ళకి అసైన్ చేసేస్తాం సార్. ఇలా అసైన్ చేసినప్పుడు ఇక్కడ ప్రైమరీ హెడ్ అనేది ఏంటనేది చూజ్ చేసుకుని ఇక్కడ మ్యాటర్ అనేది ఏం ఏ ఇష్యూ అని, ఒకవేళ భర్త కొట్టేస్తున్నాడా లేకపోతే ఇంకేమైనా ఈ టీజింగ్ గట్రా ఏమైనా అవుతుందా అని చెప్పేసి ఇక్కడ ఫోన్ చేసి కన్సల్ట్ ఎస్హెచ్ఓకి ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది సార్.
ఉమ్, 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 ఉమ్.
మనం అసైన్ చేయగానే ఇక్కడ
ఇది ఎస్ఎంఎస్.
ఎస్ఎంఎస్ వెళ్ళిపోతుంది సార్. ఇక్కడ ఎస్ఐని కొట్టామనుకోండి సార్, కన్సల్ట్ స్టేషన్ ఎస్హెచ్ఓ అంటే మనకి ఇక్కడ నెంబర్లు ఫీడ్ చేసి ఉంటాయి సార్. ఆల్రెడీ డీజీ కంట్రోల్లో డిఫాల్ట్గా నెంబర్లు ఎస్ఎంఎస్ వెళ్తుంది సార్.
ఎస్ఎంఎస్ ఎస్ఎంఎస్ వెళ్తుంది.
కన్సల్ట్ ఎస్ఎస్ నెంబర్లు అనుకోండి, nine one two double one అలా గవర్నమెంట్ నెంబర్లు ఉంటాయి కదా సార్, వాళ్ళకి ఎస్ఎంఎస్ కూడా వెళ్ళిపోతుంది సార్. వాళ్ళకే వెళ్తుంది, మనము కూడా ఇన్ఫామ్ చేస్తాం సార్. మే మనం కూడా ఇన్ఫామ్ చేస్తాం, ఎస్ఐ గారికి ఇన్ఫామ్ చేస్తాం సార్.
మనం ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం. ఎవరికి? ఇప్పుడు నువ్వు ఎస్ఐకి చేస్తారా లేకపోతే పోలీస్ స్టేషన్కి చేస్తున్నారా?
ఎస్ఐ గారికి చేస్తాం సార్. ఎస్ఐ గారికి మెసేజ్ కూడా పెడతాము. ఒకవేళ అతను స్టేషన్కి చెప్పండి అమ్మని అంటే, అంటే కాల్ చిన్న అంటే చిన్న చిన్న గొడవలు ఏమైనా అయితే మామూలుగా మీరు స్టేషన్కి చెప్పేయండి అమ్మా అని అంటారు. అలాంటప్పుడు స్టేషన్.